కల కలహప్రియుడు.
కలహప్రియుడు, కలహాల ప్రియుడు. చూసారా, వేడిని వేడిని పెట్టాలంటే ఏంటి?
వేడి బూడిదకు బొగ్గులు,
వే
బొగ్గులు, కట్టెలు.
అగ్నికి కట్టెలు.
కలహానికి మాత్రం కలహప్రియుడు.
కలహప్రియుడు.
వీళ్ళ అసలు మనం చాలా జ్ఞా జ్ఞానం కలిగిన వారుగా జీవించాలా. యేసు ప్రభులు ఉన్నామంటే ఏదో ఆసామాచి జీవితం జీవించకూడదు. నిజంగా మనల్ని ఎంత ప్రేమించే వాళ్ళు ఉన్నారో, నిజంగా మన కొరకు ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నారో వాళ్ళ ప్రేమలు మేము చూస్తున్నాం. కుటుంబాల్లో ఎంతో బాధలు పడుతూ కుటుంబాన్ని పోషిస్తున్న వ్యక్తులు ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళందరూ ప్రభువుని ఎరిగిన వారే మాత్రమే కాదు, కుటుంబాన్ని నావని నావని తోలుతున్నారు, గెంటుతున్నారు. దాన్ని నావలో ఎక్కారు, దాన్ని తోలాలిగా. అవతలకి వెళ్ళాలంటే తెడ్లు వేసి నడపాలి కదా. ఇప్పుడంటే మోటార్లు వచ్చేసి పెట్రోల్ వేసుకుంటున్నారు, అది కాదు, నడపాలా, తెడ్డేసి తెడ్డు వేసి నడపాలా. కుటుంబంలో తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో మనకు అర్థం కావాలా, పిల్లలకైనా సరే. ఈవెన్ ఈరోజు మీరు ఇలా తినేసి ఇలా ఉండి స్కూల్కి వెళ్ళి చదువుకుని వచ్చి మళ్ళీ కూర్చుని మళ్ళీ భోజనం చేసి మళ్ళీ వెళ్తున్నారంటే అర్థం ఏంటి? ఎంత కష్టం ఉందో దాని వెనకాల, ఎంత ప్రయాసం ఉందో, ఇవన్నీ మనకు అర్థం కావాలా. అర్థమైతే నిజంగా మనం తల్లిదండ్రులు ప్రేమిస్తాం, ఇవన్నీ అద్భుతంగా జీవిస్తాం, లోబడి ఉంటాం, మాట మారిపోద్ది, చూపు మారిపోద్ది, జ్ఞానంతో బ్రతుకుతాం, చదువులో కూడా మంచి నైపుణ్యత కలిగి జీవిస్తాం. నేను చూస్తున్నాను నిజంగా, నేను సేవలోకి వచ్చిన తర్వాత ఈ అద్భుతమైన విషయాలు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాను నేను. తర్వాత
కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి, అవి లోకపు కడుపులోనికి దిగిపోవును.
చూసారా, కొండిగడి మాటలు ఎలా ఉంటాయంట, రుచిగల పదార్థంలాగా ఉంటాయంట, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి.
రుచిగల
మీ నాన్న అమ్మాయి ఏం మంచివాళ్ళరా, ఇలాగా మీ భర్త ఏం మంచిది, మీ భర్త ఎలాంటోడు, మీ భార్య ఎలాంటిది, అసలు నీ కొరకు ఏం చేసింది, నీ కొరకు ఆవిడ ఏం చేసింది, నీ కొరకు అతను ఏం చేశాడు, ఇదే కథ, ఇదే ఈ లోకంలో సాగే జీవితం ఇదే అయిపోయింది. తల్లిదండ్రులు నీకేం చేశారు, నీకేం చేశారు, నీకే ఇదే కథ, ఇదే కథ. వాడు ఏం చేస్తాడు, లోపలికి దింపేస్తాడు మాటలు, తీయగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మనం జ్ఞానంతో బ్రతకాల. ప్రభువుని ఎరిగిన పిల్లలు ఎవరో, జ్ఞానం ఎవరో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటిలో ఆయనే మన జ్ఞానం, యేసు ప్రభువే మన జ్ఞానం. యేసు వైపు వైపు చూడండి, లోకం వైపు కాదు. మరి ఎక్కడున్నారు? నావలో ఉన్నారు. నావలో ఉన్న లోకంతో పని ఏంటి? నావలో ఉన్నవాడు లోకంతో పని ఏంటి అసలు? లోక సంబంధమైన ఎందుకు తెచ్చుకుంటున్నారు? లోకాన్ని ఎందుకు ప్రేమిస్తున్నారు? లోకంలో ఎందుకు ఆశపడుతున్నారు? అని మనకు అర్థమైందనుకో, అవి వద్దు. ఖచ్చితంగా దేవుడిని, దేవుడు ప్రభు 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 వైపు చూస్తాం. ఖచ్చితంగా లోకంలో ఏమున్నాయో అంతకంటే శ్రేష్టమని మనకు వస్తుంది. అదే అంటున్నాను, అరిస్టార్కు శ్రేష్టమైన పరిచారికుడు. నిజంగా అసలు ఎంత అద్భుతంగా లేఖనాలు ఉన్నాయో, వాక్యాన్ని చదివితే అసలు ఎంత టేస్ట్గా ఉందో, దాన్ని బట్టి జీవిస్తున్నవారు.